మరి ఎక్కడ అచల సభలు జరుగుతూ ఉన్నా కూడా అక్కడికి వచ్చి మరి జ్ఞానాన్ని అందించాలనేటువంటి ఆలోచనతో ముందుంటారు. కాబట్టి గోపి గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం శ్రీ దక్షిణామూర్తి పరబ్రహ్మణే నమః. సద్గురు స్వరూపమైనటువంటి నిజ దైవ సభకు ఈ యొక్క కృష్ణానంద స్వామి ఆశ్రమాన్ని నడిపిస్తున్నటువంటి మన యోగి స్వాముల వారికి మరియు సభలో ఉన్నటువంటి మన తులసి నాయుడు స్వామికి మరియు కృష్ణ స్వామికి మరియు విజయ్ స్వాములకి, మాకు పెద్దలు గురు సమానులు శ్రీ శ్రీ నిత్య ప్రబోధానంద స్వాముల వారికి మరియు రామచంద్రారెడ్డి స్వాముల వారికి మరియు మా గురు సమానులు కమల్ పోష్ స్వామికి, బద్వేల్ స్వాముల వారికి మరియు ఈ సభల్లో మాట్లాడేదానికి చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చినటువంటి నిర్భయానంద మోహన్ రెడ్డి స్వాముల వారికి, మా సోదర సమానులు శ్రీ పరిపూర్ణ దయానిధి వై హరి స్వామికి మరియు కాసిం స్వామికి మరియు సభలో వింటున్నటువంటి గురు స్వరూపమైనటువంటి మహాత్ముల అందరికీ పేరు పేరున ద్వాదశి నమస్కారాలు అర్పించుకుంటూ, మా గురువు గారైన నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వాముల వారి పాదాలకు శరణ వేడుకుంటూ, ఈ ఆశ్రమంతో మాకు సుమారు 17 సంవత్సరాల అనుబంధము. అప్పుడు నేను నిత్య ప్రబోధానంద స్వామి వెంట నేను ఈ ఆశ్రమానికి ప్రప్రథమంగా వర్షం ఆ రోజు నైట్ అంతా ఆ వర్షంలో బురదలో నడుచుకుంటూ స్వామివారిని తీసుకొని ఇక్కడికి వచ్చాం. వచ్చినప్పుడు అయ్యగారు ఏం చెప్పేవారంటే, భాగవతంలో పద్యాలు, దాంట్లో వచనము, దీనికి సంబంధించిన భాగవత విచారణ చెప్పేది ఎప్పుడు నాయన గారు. మరి వాళ్ళ అనుభవంతో భాగవతం అంటే ఆయన చెప్పేవారు ఏమని అంటే, భాగవతం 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 అని చెప్తారు. అంటే మనమేమి ఇప్పుడు బాగలేకుండా ఉన్నామా, బాగా అయ్యేది స్వామి అని విచారణలో ఆయన చెప్తారు, ఆయనే చెప్తారు. అంటే కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలతో బాధపడుతుండే ఈ ఎరుక, ఈ ఆత్మ, దీన్ని మలిన ఎరుకగా ఉండే దీన్ని శుద్ధపరిచేదానికోసం ఆయన ప్రథమ పుత్రుడు మన తులసి నాయుడు అంటే ఆయనకి ఎంత మక్కువ, ఆయన లేకుండా ఏ కార్యక్రమం చేసేవారు కాదు.
ఆయన నా పెద్ద కొడుకు తులసినాయుడు గారు అని చెప్పేవారు. అటువంటి మహనీయుడికి ఈరోజు 8వ వార్షికారాధన సందర్భంగా, అంటే గత కొన్ని సంవత్సరాలుగా నాకు తెలిసేది లేదు, నాకు కొంచెం ఆరోగ్యం సరిలేని దానివల్ల సరిగ్గా లేదు కాంటాక్ట్స్. ఈ సంవత్సరం ఆయన కృష్ణానంద స్వామి అనుగ్రహంతో యోగి స్వామి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి పాల్పంచుకోవటం. మరి ఈ స్వాములు ఇద్దరు అప్పుడు నైట్ అంతా వస్తే ఈ స్వాములు ఇద్దరు నైట్ అంతా తత్వాలు పాడుతూ ఉంటే నాయన బోధ చెప్తూ ఉండేది. అంతటి మహద్భాగ్యం ఈ ఆశ్రమంలో జరిగింది. మరి మన విజయస్వామి చెప్పినట్టు ఎవరైతే నిజంగా తనను తాను తెలుసుకుంటారో, తాను పరమాత్మ స్థానంలో ఉన్నారని ఎవరైతే తెలుసుకుంటారో వాళ్ళ చుట్టూ యథార్థంగా వాళ్ళు మామూలుగా ఒక అచల తత్వంలో ఒక మాట అంటారు, నీవు బయలు లోనయుంటివి, నీ యందు బయలు నిండి ఉన్నదెరుగనైతివి, నీకు బయలు సూచన అయితే కేవలము నీ కావలేవల స్థావరము పరిపూర్ణమాయరా అని సుబ్బకవి మహానుభావుడు చెప్పారు. ఈ యొక్క తత్వం గురించి ఒక పుస్తకమే ఉండేది అప్పట్లో. నిత్య ప్రబోధానంద స్వామి ఈ ఘట్టము అనేక రోజులు ఈ యొక్క తత్వం మీదనే విచారణ జరిగేది. ఎక్కడంటే తిరుపతిలో అప్పుడు లక్ష్మీనారాయణ స్వామి టెంపుల్ దగ్గర కూర్చునే వాళ్ళం. సాయంకాలం 9కి ప్రారంభిస్తే ఉదయం 5:30కి ఆపేది మా విచారణ. ఆ విధంగా కొన్ని సంవత్సరాలు జరిగింది. అక్కడ వచ్చిన విషయం ఏమంటే, నీకు శరీరం ఉన్నట్టు అనిపిస్తుందే కానీ యథార్థంగా నీకు లేదు శరీరము. ఏందయ్యా, నేను భోంచేస్తూ మాట్లాడుతూ ఇంత వ్యవహారం చేస్తుంటే శరీరం లేదంటావా? ఇది అబద్ధం అంటావా? ఇది ఎట్లా సాధ్యము అని విచారణ చేసినప్పుడు, నాయనా నువ్వు కళ పడుకొని నిద్రపోతావు, నిద్రపోయినాక నీ కళ వస్తుంది, నీ కళ కన్నంతసేపు అది నిజంగా అనిపిస్తుంది నాయన. కళ్ళ నుంచి మేలుకుంటానే అరే రే నేను ఇప్పటి వరకు పడుకొని నిద్రపోయాను, నాకు కళ వచ్చింది అని చెప్పే సంగతి నిద్రపోయి లేచిన వాళ్ళకి తెలుస్తుంది. అయ్యా నిద్ర ఎట్టపోయావంటే నిద్రపోయేటప్పుడు చెప్పలేరు, కానీ లేచి నాకు హాయిగా నిద్రపోయినాను నేను అని చెప్తారు. ఆ విధంగా నువ్వు ఎప్పుడు లేవంటే నువ్వు నీ లోపల ఉండే దైవాన్ని నువ్వు చూసినప్పుడు, దైవ స్థానానికి నువ్వు చేరుకున్నప్పుడు అప్పుడు ఈ శరీరం లేదు. అప్పటి వరకు ఈ శరీరం ఉన్నట్టు తోస్తుంటుంది. ఎట్లా ఆ కళ్ళలో మనకు వచ్చిన కళలన్నీ అప్పటి వరకు నిజంగా ఎట్లయితే తోస్తాయో ఆ విధంగానే ఈ యొక్క సంసారం అనే కళ, ఈ కళలో మేలుకోవాలంటే ఖచ్చితంగా మనకు గురువు ద్వారానే మేల్కోగలుగుతాం. నీకై నువ్వు మేల్కొనేదానికి ఎట్టి పరిస్థితుల్లో సాధ్యపడదు. ఎందుకంటే అందరినీ చూసేదానికి మన కళ్ళు సహకరిస్తాయి. అయితే మన మొహం మనం చూసుకోవాలంటే ఖచ్చితంగా మనకు అర్థం కావాలి. ఆ విధంగా గురువు యొక్క సహాయంతోనే నీ గురించి నువ్వు తెలుసుకుంటావు, ఉండే దైవాన్ని గురించి కూడా నువ్వు తెలుసుకుంటావు. ఇది నీ ద్వారా తెలియపడేది కానే కాదు. అందుకే వేమన యోగి ఒక మాట అంటారు, గురువు లేక విద్య గుర్తుగా దొరకదు, అజునకైన మా నబ్బకైనా, తాళపు చెవి లేక తలుపెట్ల వీడురా, విశ్వదాభిరామ వినురవేమ. అయ్యా, గురువు లేకుండా ఇది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యపడదు. గురువు ద్వారానే ఆ కీలు తెలుసుకొని నువ్వెవరో నిజ దైవం ఏదో తెలుసుకో అంటారు. మరి ఇదేందయ్యా కొత్త మాట ఉందే, నిజ దైవం ఏంది, అబద్ధాల దైవం ఏందని. నువ్వు బొయ్యిగా ఉండేదాన్ని బొమ్మ చెప్పుకుంటే అది అమ్మ అవుతుంది, తర్వాత దానికి నువ్వు మొక్కుతున్నావు. నీచే సృష్టించబడిన ఒక బొమ్మని నువ్వు మొక్కుకుంటున్నావు. కానీ యథార్థంగా నువ్వే దైవం అనే సంగతి గురువు దగ్గరికి పోయినప్పుడు ఆయనకు 4 సేవలు స్థాన అంగ భావ ఆత్మ శుశ్రూషలు చేసినప్పుడు ఆయనకి గురుదక్షిణ ఇచ్చినప్పుడు, గురుదక్షిణ అంటే ఇది కాదు నాయన, ఆ గుర్తెరుగుతా ఉండే శరీరాన్ని నువ్వు దానంగా ఇచ్చినప్పుడు ఈ స్థూల శరీరాన్ని పోషించుకునేదానికి మన మాదిరిగా ఆయన కూడా అన్ని ఆహారం తీసుకోవటం, నిద్రపోవటం, వ్యవహారాలు చేయటం అన్నీ ఒకే రకంగా ఉంటాయి. అయితే ఆయనకి ఈ శరీరంతో పని లేదు. నీ లోపల ఉండే గురువుకి గుర్తెరుగుతా ఉండే శరీరాన్ని నువ్వు దానంగా ఇచ్చినావంటే అప్పుడు ఉండే దైవం సంగతి నీ సంగతి తెలియబడుతుంది. దానికే కృష్ణ ప్రభువులు ఏమంటారంటే ఎరుక లేక సేవింపదగు. ఆ ఎరుక లేకుండా సేవించేదాన్ని, దానికోసం ఆయన ఇంకొక మాట అంటారు మహానుభావుడు, చాలు చాలు నన్ను నీకై నీ నోటను నీవు పలుకుదాకను చాటువులను చెప్పుచుందు సరేనా నా మాట, రాకూడదు ఆ మాట నీ నోట అంటారు. అంటే ఈ పరిపూర్ణ బోధ, ఈ బోధలో చాలు నాకు, ఇప్పుడు మనం అన్నం భోజనం చేసినప్పుడు చాలు నాకు ఇంక పెట్టద్దు నేను తినలేను అంటాం. ఆ విధంగా ఈ బోధలో కూడా నాయన నువ్వు చెప్పిన బోధ నాకు అతికింది కాబట్టి నాకు చాలు, ఇక అవసరం లేదు నాయన అనేదాకా నీకు చాటుల రూపంలో, ఎందుకంటే ఆడ చూపించేదానికి వీలు కానటువంటి దాన్ని, మాటలతో చెప్పేదానికి వీలు కానటువంటి దైవాన్ని, నిజ దైవాన్ని నీకు నీ లోపలనే చూపిస్తాడు, బయట ఎక్కడో కాదు గురువు. ఆయనకి అంత మహత్యం ఉంది కాబట్టే ఈరోజు అయ్యగారు లేకపోయినా 8 సంవత్సరాలుగా దిగ్విజయంగా ఈ సభలు నడిపిస్తూ అనేక రకాలుగా ఈ యొక్క కార్యక్రమాలు జరుపుతూ మహానుభావుల యొక్క అనుగ్రహంతో వారి తపోశక్తి ఇక్కడ ఆరా రూపంలో ప్రవహిస్తుంది కాబట్టి ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందరూ కార్యక్రమాలు చేయలేరు. ఇంకొక రకంగా గొప్ప మాట ఏమంటే, ఇప్పటి వరకు నిర్విఘ్నంగా మీరు ఈ బోధన విన్నారంటే కూడా అందరూ వినలేరు, అందరికీ ఈ బోధ పట్టదు. ఎప్పుడెప్పుడు మనము పూజ అయిపోతుందా, భోంచేయబోతామా, వెళ్ళిపోబోతామా? మనం రాజయోగ ధర్మంలో ఉన్నాం. రాజయోగ ధర్మంలో అనేక పనులు వాసనలతో మనం ఉంటాం. ఆ వాసనలన్నీ వదులుకొని గురు పూజ రోజైన గురుసేవ, గురునిష్ట, గురు అనుగ్రహంతో ఉండి గురు కృపకు పాత్రులై మనము జన్మరాహిత్యం, భ్రాంతిరాహిత్య స్థితిని మనం సహజంగా తీసుకోవాలి. దీనికి ఎటువంటి సాధనలు అవసరం లేదు. కానీ ఒకటి కీలకం మాత్రం ఉంది, సాధన కాని సాధన సూచన అన్నారు. ఆ యొక్క సూచనతో నువ్వు మనం పగులంతా కూడా పొలంలో కానీ, ఇతర వ్యాపారాల్లో కానీ, ఉద్యోగాల్లో కానీ పనులు చేసుకుంటాం రాజయోగ ధర్మంలో. తర్వాత మళ్ళా ఇంటికి వచ్చినప్పుడు మనకు విశ్రాంతి దొరుకుతుంది. ఆ విధంగా ఈ గుర్తిరిగే శరీరం కూడా ప్రాణం గురుస్థానంలో ప్రారంభమైంది. మళ్ళా తిరిగి ఆ ప్రాణాన్ని గురుస్థానానికి తీసుకెళ్ళినప్పుడు మనకు సహజంగా మనకు తెలుస్తుంది ఏమని, ఇది అంతా కూడా ఒక కళ లాంటిదే, మన జీవితం కూడా ఒక కళ లాంటిదని తెలియబడుతుంది. ఆ విధంగా అయితేనే జన్మ రాహిత్యం, భ్రాంతి రాహిత్యం అవుతుంది. ఊరికే ఉట్టి నోటి మాటలతో కాదు కాదు, ఎన్ని రోజులు తిరిగినా కూడా కప్ప ఆ యొక్క తామర పుష్పం చుట్టూ తిరగాల్సిందే. దాంట్లో మకరందం తీసుకోవాలంటే సాధ్యపడదు. ఎక్కడి నుంచో వస్తుంది తుమ్మిగా, పైనే ఆ భూ పైన వాలి ఆ మకరందాన్ని తీసుకొని ఆ తేనెను తీసుకున్న కాడికి ఆహారంగా తీసుకొని ఇతరులకి పంచేదానికి ఒక రొట్టెలో పెట్టి పంచుతుంది. ఆ విధంగా ఇక్కడ ఉన్నటువంటి మహాత్ములు అందరూ కూడా తేనె రొట్టె లాంటి బోధన అందరికీ ఈరోజు పంచారు. ఇటువంటి అవకాశం ఇచ్చిన పెద్దలకు, విన్న మీకు ద్వాదశి ప్రణామాలు అర్పించుకుంటూ మా గురువుగారైన నిర్మలానంద గరిక వెంకట సుబ్బయ్య స్వామి శ్రీకాళహస్తి వారి పాదాలకు శరణు వేడుకుంటూ సమయాభావం వల్ల ఆపేస్తున్నాం. జై గురుదేవ, జై గురుదేవ, జై గురుదేవ.